ఓం నమో వెంకటేశాయ. ఇటీవల కాలంలో దేవాలయాలకు సంబంధించిన విషయంలో తమ తమ అభిప్రాయాలను వ్యక్తం చేయటం, ఆందోళన వ్యక్తం చేయటం మనం చూస్తూ ఉన్నాం. తరచుగా తిరుమల తిరుపతి దేవస్థానాల గురించి కావచ్చు, శ్రీశైలం కావచ్చు, ఇట్లా పెద్ద పెద్ద దేవాలయాల్లో ఉన్నటువంటి అసౌకర్యాలు, ఎదురవుతుండేటువంటి అసౌకర్యాల గురించి అందరూ స్పందిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా తెలిసి కానీ తెలియక కానీ కొన్ని కొన్ని అభిప్రాయాలు కొంత ఇబ్బందికరంగా ఉంటూ ఉన్నాయి. ఇందులో రెండు విషయాలు ప్రధానంగా ఈ వీడియోలో ప్రస్తావన చేయదలుచుకున్నాను. మొదటిది, దేవాలయాల హుండీల్లో డబ్బులు వేయవద్దు అని. దేవాలయాల్లో హుండీల్లో డబ్బులు వేయటము అనేది కేవలము వెళ్ళినప్పుడు అది దానంగానో ధర్మంగానో భక్తితోనో వేసేది మాత్రం అప్పటికప్పుడు అయ్యేది కాదు. చాలామంది శ్రీశైలమైనా, వేములవాడైనా, బాసర అయినా, తిరుమల తిరుపతి దేవస్థానాలైనా, మంత్రాలయమైనా, ఎక్కడికైనా సరే భక్తులు మొక్కులు తీర్చుకోవడానికి వెళ్తారు. మొక్కు అంటే ఎప్పుడో ఏదో మనసులో అనుకుంటారు, ఆరోగ్యం బాగా అయితే, ఉద్యోగం వస్తే, వ్యాపారం కలిసి వస్తే, పంటలు బాగా పండితే స్వామి నీకు ఇదిగో ఈ రకంగా ఇది ఇచ్చుకుంటాను, సమర్పించుకుంటాను అని చెప్పి మొక్కుకుంటారు. అలా మొక్కులు తీర్చుకోవడానికి వచ్చేటువంటి వాళ్ళే 90% మంది భక్తులు ఉంటారు. అలా మొక్కులు తీర్చుకోవడానికి వచ్చేటువంటి భక్తులను మీరు హుండీలో డబ్బులు వేయకండి అంటే వాళ్ళు ఆగరు. రెండోది ఏంటంటే, దేవుడికి హుండీలో డబ్బులు వేయటం అనేటువంటిది మన హిందూ ధర్మంలో మనకు ఉండేటువంటి ఒక సంస్కారం. అది దేవాలయం లోపల ఆ డబ్బులు వెళ్ళిన తర్వాత అవి సక్రమంగా సద్వినియోగం అవుతున్నాయా కావట్లేదా అంటే దానికి మనం ఏ రకమైన పద్ధతిలో సరి చేసుకోవాలి, సద్వినియోగపరుచుకోవాలి అనేటువంటి మార్గాన్ని మనం అన్వేషించాలి తప్ప మీరు అసలు హుండీలోనే డబ్బులు వేయొద్దు, అవన్నీ కూడా వృధా అవుతాయంటే దానివల్ల చాలా ఇబ్బంది వస్తుంది. ఏంటంటే అసలు దేవుడి మీదే విశ్వాసం సన్నగిల్లేటువంటి ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే నేను నా కష్టాలు పోతాయని, నా బాధలు పోతాయని నేను దేవుడికి నమ్ముకుని దేవుడికి నేను డబ్బులు ఇస్తూ ఉంటే ఆయన డబ్బులు ఆయనే కాపాడుకోలేకపోతే ఏమిటి ఈ పరిస్థితి అనేటువంటి ఆలోచన వచ్చిందనుకోండి, ఎంత తప్పుడు సంకేతం పోతుంది. అంతేకాదు, మన ధర్మం మనకు నేర్పించిన సంస్కారం, మనం సంపాదించుకున్న దాంట్లో కొంత దేవుడికి ఇవ్వాలి. అర్చకుడికి ఇవ్వమని చెప్తున్నారు, మంచిదే, దాన్ని కాదన్ను. కానీ అర్చకుడికి ఇచ్చినంత మాత్రం చేతనే దేవాలయం మొత్తం వ్యవస్థ నడవదు. అక్కడ మిగతా ఖర్చులు చాలా ఉంటాయి, అవన్నీ కూడా తెలుసుకోవాలి కూడా.
ఏమేమి ఏర్పాట్లు ఉంటాయి, ఏమేమి కార్యక్రమాలు ఉంటాయి, అవన్నీ కూడా మనం ఇచ్చేటువంటి కానుకల ద్వారానే నడవాలి. అర్చకుడికి పళ్ళెంలో వేసేటువంటి కానుకలు అర్చకుడే తీసుకోవాలా అని మనం అప్పట్లో ప్రయత్నం చేశాము 2006-7 ఆ ప్రాంతంలోనే. దానివల్ల కొంత మార్పు వచ్చింది. కానీ అసలు మొత్తం అంతా అర్చకుడికే ఇచ్చేద్దామంటే దానివల్ల కూడా దేవాలయ వ్యవస్థ కుంటుపడుతుంది. అలా కాదు, అర్చకుడు చక్కగా మంచిగా గౌరవంగా సమాజంలో మిగతా వాళ్ళతో సమున్నతంగా జీవించేటువంటి వ్యవస్థ మనం చేయాలి. దాంతోపాటు మిగతా వ్యవస్థలను కూడా మనం సరిచేసుకోవాల్సి ఉంది. కాబట్టి భక్తులు ఎవరైనా ఏ దేవాలయానికైనా వెళ్ళినప్పుడు మీ ముడుపులు కావచ్చు, కానుకలు కావచ్చు, మొక్కులు కావచ్చు, మీరు హుండీ ద్వారానే సమర్పించుకోండి. హిందూ సమాజం చైతన్యవంతమైన తర్వాత ఎక్కడికక్కడ మనం అందరం కూడా చేతులు పట్టుకుని నిలబడి అవినీతి ఉన్నా లేకపోతే అక్కడ ఇంకేదైనా సమస్య ఉన్నా దానికి అడ్డుకుని మనం మన దేవాలయ వ్యవస్థని సరిచేసుకోవాలి తప్ప పెనం మీద నుంచి పొయ్యిలోకి తోసిన చందంగా ఉండకూడదు. ఇక రెండవది, ఆర్జిత సేవా టిక్కెట్ల ధరలు ఇబ్బడి ముబ్బడిగా పెంచివేస్తున్నారనేటువంటి ఆందోళన కూడా భక్తులకు ఉంది. 10 సంవత్సరాల క్రితమే శ్రీశైలంలో ఆర్జిత సేవా టిక్కెట్లు పెంచినప్పుడు దాన్ని నేను వ్యతిరేకించాను. అంతేకాకుండా అక్కడికి వెళ్ళడం కూడా జరిగింది. అయితే అసలు విషయం ఏమిటంటే, మీరు టికెట్ ఎంత పెంచినా భక్తుల సంఖ్య తగ్గటం లేదు. చాలామంది సోషల్ మీడియాలో కూడా అనేక అంశాలు ప్రస్తావన చేస్తున్నారు. పేదవాళ్ళు లోపలికి వెళ్ళి దండం పెట్టుకునేటువంటి అవకాశం ఉండొద్దా, లేకపోతే ఇంతకుముందు స్పర్శ దర్శనం ఉండేది, ఇంతకుముందు ధూళి దర్శనం ఉండేది అని. ఆ రోజున అది ఉండిందంటే అప్పుడు వచ్చే భక్తులు, అప్పుడు ఉండేటువంటి ఒత్తిడి అప్పుడు సరిపోయింది. ఈ రోజున 5,000 రూపాయల టికెట్ పెడితే కూడా ఆ 5,000 రూపాయలు పెట్టి టికెట్లు కొన్న వాళ్ళందరికీ గర్భగుడి లోపలికి తీసుకుపోయి పూజ చేయించేటువంటి పరిస్థితి లేదు. అంత ఎక్కువగా వేలాది మంది, లక్షలాది మంది భక్తులు వస్తున్నారు. శ్రీశైలంలో గర్భగుడి చిన్నదిగా ఉంటుంది. ఏ మార్గంలో వెళతామో ఆ మార్గంలోనే వెనక్కి రావాలి, రెండో వాకిలి ఉండదు అక్కడ. అటువంటి పరిస్థితుల్లో ఈ భక్తులు ఎక్కువైపోయి ఆ ఒత్తిడి తట్టుకోలేక, వాళ్ళందరి చేత చేయించలేక ఇప్పుడు లోపలికి 5,000 రూపాయలు టికెట్ పెట్టారండి. లోపలికి తీసుకొని పోయి వాళ్ళకి అక్కడ అభిషేకం చేయాలా. లోపల 10 మంది కంటే ఎక్కువ మంది భక్తులు కూర్చునేదానికి అక్కడ అవకాశం లేదు. ఇద్దరు ముగ్గురు అర్చకులు ఉండాలా, నీళ్లు అవి జలం అంత అభిషేకానికి అవి అందించాలా, పూజా సామాగ్రి అందించాలా. కాబట్టి ఇద్దరు ముగ్గురు నలుగురు వాళ్ళే సరిపోతారు. ఇకపోతే ఆ పక్క ఈ పక్క అంతా కలిపితే ఎక్కువలో ఎక్కువ మహా అయితే 10 మంది పడతారు. రోజుకు 1000 మంది, 2000 మంది 5,000 రూపాయల టికెట్లు కొనేస్తే ఎన్ని 10 మందిని, ఎంత 10 మందిని, ఎంత 10 మందిని లోపల తీసుకుని పోతే వాళ్ళు అక్కడ అభిషేకం చేస్తూ ఉంటే ఇక్కడ క్యూలో ఉండే వాళ్ళకే ఆ శివుడు సరిగా దర్శనం కూడా కాడు.
కాబట్టి వాస్తవికంగా అక్కడ పరిస్థితి ఏమి ఉంది అనేది ప్రత్యక్షంగా ఎవరికి వాళ్ళు వెళ్ళి అధ్యయనం చేయటం మంచిది. ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఒకటి ఒప్పుకుంటాం, ఖచ్చితంగా టిక్కెట్లకు సంబంధించిన డబ్బులు పెంచుకుంటూ పోతే ఇబ్బడి ముబ్బడిగా దేవస్థానానికి డబ్బు వస్తుంది. డబ్బు ఎంత ఎక్కువ పోగైతే అంత ఎక్కువ అవినీతి జరుగుతుందనేది సత్యం, దాంట్లో ఏం సందేహం లేదు. ఇప్పుడు ఒక టీటీడీలోనే 1 రూపాయి 2 రూపాయలు ధర్మం కోసం ఖర్చు పెడుతున్నారు. శ్రీశైలమైనా, విజయవాడ అయినా, అన్నవరమైనా, సింహాచలమైనా హిందూ ధర్మ ప్రచారానికి ఒక్క నయా పైసా ఖర్చు పెట్టే దేవాలయం ఇంకొకటి లేదు. ఏం చేసినా టీటీడీ చేయాలా, అందరం టీటీడీ మీదనే పడతాం కూడా. సరే, ఆ హక్కు మనకుంది, మనం అడుగుతాం, అక్కడి నుంచి తెచ్చుకుంటాం, అది వేరే సంగతి. కానీ శ్రీశైలం కానీ మిగతా దేవాలయాల్లో కానీ ఈ రోజున ఆర్జిత సేవా టికెట్ల ధరలు ఎంత పెంచినా అది కొనుక్కుని వెళ్ళి దర్శనం చేసుకోవడానికి సిద్ధపడుతున్నారు. ఆ రద్దీని కూడా తట్టుకోలేని పరిస్థితిలో అక్కడ వ్యవస్థ ఉంది. దీన్ని కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా అనేక విషయాలు ఉన్నాయి, మరలా ఇంకొక వీడియోలో కూడా మనం వాటిని గురించి కూడా స్పందిస్తాం. జై శ్రీరామ్.